మన నెల్లూరు ప్రాంతంలో అతి దగ్గరలో కేవలం ఇరవై కిలోమీటర్ల కంటే దగ్గరలో నరసింహస్వామి కొండ అనేది ఒకటి ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీ అందరికీ దీనిని చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నెల్లూరులో ఉండే వాళ్ళైనా సరే, ఎవరైనా నెల్లూరుకు రావాలనుకునేటటువంటి వాళ్ళైనా సరే ఈ ప్లేస్ని చూడకుండా మాత్రం ఉండకండి. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన నెల్లూరులో పెద్దగా తిరిగేదానికి పెద్దగా ఏమీ ఉండవు. అందుకోసం ఏంటంటే ఎవరైనా సరే వీకె వీకెండ్లో కానీ, లేకపోతే మీకు ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికినప్పుడు కానీ, లేదన్నా మంచి రైనీ సీజన్లో కానీ వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి. ఈ కొండపైకి ఎలా వెళ్ళాలి, కొండపైన ఏమేమి ప్లేసులు ఉన్నాయి, ఎలా రావాలి, వచ్చే దారి ఎలా ఉంటుంది మొత్తం మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది వీడియో.
స్టార్ట్ అయ్యాము మనం నరసింహస్వామి కొండకి పోయేందుకు. కాగులపాడు నుంచి స్టార్ట్ అయ్యాను. బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు కాగులపాడు నుంచి రావచ్చు, కోవూరులో ఉండేవాళ్ళు కాగులపాడు నుంచి రావచ్చు అనమాట, బుచ్చి హైవే మీద. ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. పల్లెటూర్ల మధ్య మనం ట్రావెల్ అనేది చేస్తూ ఉంటే ఆ చుట్టూ ఆ గ్రీనరీ అనేది కనిపిస్తూ ఉంది. చూసారు కదా, గ్రీనరీ అనేది కానీ ఆ రోడ్డు కానీ చూసేందుకు ఎంత బాగుంటుందో, మనసుకు అనేది హాయిగా ఉంటుందన్నమాట. మనసుకి ఈ పల్లెటూర్ల మధ్య మనం పోతూ ఉన్నాం అనుకోండి, హాయిగా ఉంటుంది. అందుకనే ఇటు వచ్చాను. అటు నుంచి కూడా రావచ్చు, జొన్నవాడ రూట్ మీద నుంచి కూడా రావచ్చు. ఇక్కడ చూసారా, పీర్లు పీర్లు తీసుకొని పోతూ ఉన్నారు కాగులపాడులో పీర్ల పండగప్పుడు. మనం చూసారు కదా, ఇక్కడ ఇటు తిరగచ్చు. అదే నెల్లూరు నుంచి అయితే అటు నుంచి స్ట్రైట్గా వచ్చేవచ్చు అనమాట. ఎక్కడి నుంచి నెల్లూరు నెల్లూరు నుంచి జొన్నవాడ హైవే మీద మీరు వచ్చేవచ్చు. ఇక్కడ ఏంటంటే చేపలు పడుతూ ఉన్నారు అనమాట కాలువలో. కొంచెం వర్షాలు పడే సీజన్ కదా. నేను వర్షం పడేటప్పుడే షూట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే వర్షం పడేటప్పుడు అంటే బాగా కూల్గా ఉన్నప్పుడు వీడియో అనేది క్లారిటీ బాగుంటుంది మీకు చూసేందుకు. అందుకోసం అనేది నేను ఈ విధంగా వర్షం పడేటప్పుడు రికార్డ్ చేస్తాం. వచ్చేసాం నరసింహ స్వామి కొండకి మనం. అంటే మీకు ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను, రోడ్డు నుంచి ఎలా ఎక్కాలి, ఎలా పోవాలి, ఎలా పోతే మీకు బాగుంటుంది అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇదంతా రోడ్డు అనమాట. నరసింహస్వామి ఆ కొండకి పోయేటటువంటి ఆ రోడ్డు బాగుంటుంది. రోడ్డు అంతా కూడా ఏంటంటే బాగుంటుంది. ఎక్కడ ఏంటంటే గతుకు గితుకు అనేది ఏం కనిపించదు. కొండ ఎక్కినప్పటి నుంచి కొండ పైకి ఎక్కే వరకు మళ్ళీ దిగే వరకు కూడా రోడ్డు అనేది బాగుంటుంది. మంచిగా డెవలప్ అనేది చేశారు. రోడ్డు విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది అనేది ఏమీ లేదు. ఇదంతా ఏంటంటే కొండకి కొండ పైకి ఎక్కేటటువంటి దారి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓపిక్గా చూడండి, ఎందుకంటే బాగుంటుంది కాబట్టి మీకోసం కష్టపడి నేను ఇదంతా కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట.
చూసారు కదా, ఇక్కడ సండే చాలామంది చూసేదానికి వస్తూ ఉంటారు. ఇదంతా కొండ అనమాట. మనకి లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుంటుంది అనేది. ఇదంతా రోడ్డు కానీ ఇది చూడండి, అంతా మొత్తం కనిపిస్తుంది కొండ మీద నుంచి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట మొత్తం కూడా. ఇంకా కూడా పైకి వెళ్ళి మొత్తం మీకు చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఖచ్చితంగా రాండి అందరికి కూడా.
స్టార్ట్ అయ్యాము, మళ్ళీ కొండ అనేది ఎక్కుతూ ఉన్నాం అనమాట. ఎక్కేటటువంటి రోడ్డు పెద్ద ఎత్తు అనేది ఏమీ కూడా ఉండదు, పెద్ద ఎత్తు అనేది ఏముండదు, కొంచెం ఎత్తు అనేది ఉంటుంది. కార్లు చూసారా ఏ విధంగా వాళ్ళు వస్తూ ఉన్నారో. ఒక వ్యక్తి చూడండి పైన రూఫ్ టాప్ పైన ఎట్లాగా ఉన్నాడో, పిల్లవాడు ఎంజాయ్ చేస్తారనమాట. వచ్చేందంటే సండే అప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వచ్చైతే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు, సింగిల్ కంటే కూడా. ఒంటరిగా కూడా రావచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఒంటరిగా రావచ్చు, ఫ్యామిలీస్ రావచ్చు, ఏదైనా ఆఫీస్ అప్పుడు అందరిలో కొలీగ్స్ అందరు కలిసి రావచ్చు, ఎవరైనా కూడా రావచ్చు. అంటే మన నెల్లూరులో పెద్ద టూరిజం ప్లేస్లు ఎక్కువ లేవు కాబట్టి అతి దగ్గరలో అతి దగ్గరలో మనకు ఉండేటటువంటి ఏకైక ప్లేస్ ఏంటంటే నరసింహస్వామి కొండ, the beautiful place అనమాట. ఇది నెల్లూరుకి ఏంటంటే ఒక మంచి ప్లేస్, నెల్లూరులో చెప్పుకోదగినటువంటి ఆ ప్లేస్ నెల్లూరు వాళ్ళకి. ఒక కొండ పైకి వెళ్ళి ఆ గ్రీనరీ ఎంజాయ్ చేయాలి, నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకి the best place ఇది. హాయిగా ఉంటుంది. మనకి పైన షాపులు కూడా ఉంటాయి. మనకి పైన కొండ పైన మనకి ఏదైనా కూల్ డ్రింక్ గిల్ డ్రింక్ ఏమైనా కావాలన్నా కానీ, ఏమైనా తినాలన్నా బిస్కెట్స్ గిస్కెట్స్ అట్లాంటివి ఏమైనా తినాలన్నా కానీ మనకేంటంటే అక్కడ షాప్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. దీని గురించి మీకు ఇబ్బంది అనేది ఏం లేదు. అది కూడా మీకు నేను చూపిస్తున్నాను. కొండపైకి మనం దాదాపుగా మనం కొండపైకి వచ్చేసినట్టే. ఇదేంటంటే రూమ్స్ అనమాట. ఎవరైనా స్టే చేయాలనుకుంటే రూమ్స్. మీకు కొండ అనేది కనిపిస్తుంది చూడండి, దూరంగా కనిపిస్తుంది. వచ్చేసాం. అదే కొండ అనేది నరసింహస్వామి కొండలో ఉండేటటువంటి గుడి. ఆ గుడి అనేది కనిపిస్తుంది చూడండి, కొండ అన్నాను, గుడి. ఈ గుడి అనేది కనిపిస్తుంది, ఇదే అనమాట నరసింహస్వామి గుడి అనేది ఇదే. మనకు ఇంకోటి ఏంటంటే షాపులు కూడా మనకి ఉంటాయి, షాపులు కూడా ఉంటాయి. ఇది temple back side, back side నుంచి మీకు ఒకసారి చుట్టూ వ్యూ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకసారి ఆగి ఆగుతారు అందరు. ఇక్కడ ఏంటంటే ఫొటోస్ తీసుకుంటారు అనమాట. ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసుకునే వాళ్ళు రీల్స్ తీసుకుంటారు. కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చోవాలి, నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని ఏంటంటే నేచర్ని హాయిగా ఎంజాయ్ చేస్తారనమాట. మొత్తం మీకు జూమ్ చేసి చూపిస్తున్న దూరంగా ఉండేటటువంటి ఇల్లులు ఆ మొత్తం కూడా నీట్గా జూమ్ చేసి మీ అందరు కూడా చూపిస్తున్న ఎట్లా ఉంటుంది నేచరు చూసారు కదా, బాగుంటుంది అనమాట. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యా, ఇంకా వెనకాల ఏముందో మొత్తం చూడాలి కదా, మీకోసం ఏంటంటే మొత్తం తిరిగి నేను చూపిస్తాను అనమాట. అది మొత్తం తిరిగి ప్రతిదీ కూడా అసలు కొండపైన ఏది కూడా వదలకుండా నేను మీకు చూపిస్తాను. మీరు ఓపికగా చూస్తూ ఉండాలన్నమాట. ఏందబ్బా ఏంది అని అనుకోకుండా ఓపిగ్గా ఓపిగ్గా ఓపిక పట్టుకొని చూస్తూ ఉండండి. నేను కూడా చూస్తూ ఉన్నాను అనమాట, ఏమొస్తుంది, ఎటు పోతే ఏమొస్తుందని పోతూ ఉన్నా. ఆ బైక్ వేసుకొని పోతూ ఉన్నాను, చేతిలో కెమెరా పెట్టుకొని రికార్డ్ చేసుకుంటూ పోతూ ఉన్నాను. ఇదిగో వీళ్ళెవరో ఇటు తిరిగారు, సరే నేను కూడా తిరిగి అది ఏముందో చూద్దామని చెప్పి, ఆడ ఏమీ లేదు సరే అని చెప్పేసి ఇదిగోండి మొత్తం ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తూ ఉన్నా. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి అవి ఫ్యాన్లు అయ్యి పైన ఆ విండ్ పవర్ అంటారు కదా, అవి దానికి సంబంధించినటువంటి ఫ్యాన్లు గాలితో కరెంట్లు తయారవుతాయి అన్నమాట. అది ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఉంది, దాన్ని గుండా పోతూ ఉన్నా. అసలు ఏముంది కొండల మధ్య అంటే మనం అక్కడి నుంచే కదా లోపల పోయి కూడా చూడాలి కదా, అంటే ఎవరైనా రాళ్ల మధ్యలో కూర్చోవాలనుకునే వాళ్ళు కూర్చోవచ్చు. ఇదేంటంటే ఆ నరసింహస్వామి యొక్క పాదాలు ఉంటాయన్నమాట పైన, అంటే చెప్పారు నాకు వేరే వాళ్ళు, నేను కూడా ఎక్కి చూస్తూ ఉన్నాను. అలసిపోతుంది, అలుపు వస్తుంది అనమాట, అంత ఎత్తుగా ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకొని ఎక్కాల. ఇది ఇక్కడ అంతా చూడండి, ఇదిగోండి అక్కడ జెండా నాటున్నారు కదా, ఇదిగోండి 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 ఇదిగోండి, ఇది నరసింహస్వామి పాదము లేకపోతే వెంకటేశ్వర స్వామి పెట్టిన పాదము, నాకు అంత ఐడియా అయితే ఏమీ కూడా లేదు దాని గురించి. నేను మీకు చెబుతూ ఉన్నాను, ఒకసారి మీరు పోయినప్పుడు బాగా అక్కడ ఎవరైనా స్థానికులను ఎంక్వైరీ చేసి కనుక్కోండి. ఆ పైనుంచి మీకు వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. అది టెంపుల్, అది చూసారు కదా, గోల్డెన్ కలర్లో గ్రీనరీ మధ్య హిల్ పైన ఎంత బాగుందో, చాలా ఎత్తులో అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం మీకు చుట్టూ చూపిస్తాను, జూమ్ చేసి కూడా చూపిస్తాను, ఆ మొత్తం మీకు చూపిస్తాను. విండ్ పవర్ ఇందాక చెప్పాను కదా, గాలితో కరెంటు తయారవుతూ ఉందన్నమాట. మన ఇండియాలో థర్టీ పర్సెంట్ కరెంట్ అనేది విండ్ పవర్ ద్వారా మనకి ఇండియాకి వస్తూ ఉందన్నమాట. అది మనకి గాలితో కరెంటు తయారవడం అన్నమాట. తర్వాత సోలార్తో వస్తుంది, బొగ్గుతో వస్తూ ఉంది, చాలా రకాలుగా వస్తుంది. ఇదంతా ఏంటంటే కొండ చూసారు కదా, చూసేందుకు ఎంత బాగుందో. జూమ్ చేసుకొని చూపిస్తాను. ఎవరో అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు. పోతే పోనండి, మనకు వాళ్ళతో మనకేం పని లేదు, ఎందుకంటే మనం వీడియో రికార్డ్ చేసేదానికి వచ్చాం కాబట్టి. అది అక్కడ అయిపోయింది మొత్తం. ఇంకో దగ్గరికి వచ్చానమాట, పోతూ ఉన్నా. అదిగోండి రెండు కొండల రాళ్ల మధ్యలో ట్రావెలింగ్ ఇది, పోతూ ఉండాలి. షూస్ వేసుకొస్తే బాగుంటుంది, ఆ చెప్పులు వేసుకొచ్చినా ఏం కాదు, మరి అంత ఏమీ ఏం కాదు, బాగానే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పులు వేసుకొని వస్తే. ఇదిగోండి ఇక్కడ ఏదో మళ్ళీ ఇంకొక మెట్లు ఉన్నాయి, ఇందాక ఒక మెట్లు వచ్చి ఈ మెట్లు ఏందని చెప్పి మళ్ళీ ఎక్కుతూ ఉన్నాను ఎక్కుతూ ఉన్నాను ఎక్కుతూ ఉన్నాను, మెట్లు ఎక్కుతూనే ఉండాలి, నడుచుకుంటూ రావాలన్నమాట. బండ్లు బాగు కదా పైకి. ఆ వచ్చాను వచ్చాను వచ్చాను, ఇక్కడ ఏం లేదు, ఇక్కడైతే ఏమీ లేదు అనమాట. ఇక్కడైతే మనకి ఏమీ కూడా లేవు, కాకపోతే చూసేందుకు బాగుంది.
చూసారా, దేవుడు సృష్టించిన అందాలు ఎంత బాగున్నాయో. నెల్లూరులో ఎంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్ ఉందని చాలామందికి తెలియదు. చూడండి ఎంత బాగా ఉందో, అంతా మీకోసం ఎంత కష్టపడి నేను చూపిస్తాను. అంత మంచి లొకేషన్స్ హాయిగా ఇరవై కిలోమీటర్లు అంతే, చాలా దగ్గర. వస్తే హాయిగా కుటుంబ సమేతంగా అందరూ రావచ్చు.
మళ్ళీ నేను కిందకి అనేది స్టార్ట్ అయ్యాను అనమాట. ఆ కొండ కిందకి దిగడం అనేది స్టార్ట్ చేశాను. అంటే ఇంకా చూడాలి కదా, ఇక్కడితోనే ఏమీ అయిపోలేదు. మీరు అయిపోయిందేమో, ఇదేనేమో కొండ, ఇంకేం లేదేమో అనుకుంటున్నారేమో. లేదు లేదండి, ఇంకా చాలా ఉందన్నమాట. ఇంకా చూడాల్సినవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదేమి చిన్న ప్లేస్ ఏం కాదు, ఏదో ఒక ఐదు నిమిషాలు వచ్చి కూర్చొని అట్లా టీ తాగేసి వెళ్ళిపోదాము అనుకునేటట్టు కాదనమాట. చాలా ఉంది చూడాల్సింది. అందుకోసం ఏంటంటే కొండ కిందకి నేను దిగుతూ ఉన్నాను అనమాట. దిగి మళ్ళీ ఏముంటుంది చూద్దామని పోతూ ఉన్నాను. ఇక్కడికి నేరుగా అక్కడి నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తే ఏంటంటే మనకి మళ్ళీ మెయిన్ రోడ్ అనేది వచ్చేసింది. ఇక్కడ ఎదురుగా గేట్ కనిపిస్తుంది కదా, ఈ గేట్ ఏంటంటే పార్కు, అంటే పార్క్ లాగా ఫ్యామిలీస్ ఎవరైనా వచ్చినప్పుడు భోజనం చేసేదానికి కానీ, కూర్చునేదానికి కానీ, మాట్లాడుకునేదానికి కానీ, కబుర్లు చెప్పుకునేదానికి కానీ, దేనికైనా సరే చూసారు కదా, ఇది పార్క్ అనమాట. ఈ పార్క్లో నుంచి మళ్ళీ మనం బయటకు వచ్చాము. ఇది రూమ్స్, ప్రస్తుతానికి అదేందో లాక్ చేసినట్టుంది, ఎవరు లేరు. మామూలుగా ఏంటంటే రూమ్స్ కట్టారనమాట. ఎవరైనా వస్తే స్టే చేయాలనుకున్నా, దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చినా వాళ్ళ కోసం రూమ్స్ కట్టారు. ప్రస్తుతానికి క్లోజ్ అయినట్టుంది, మళ్ళీ రీఓపెన్ చేస్తారేమో, మనకు దాని గురించి అంత ఐడియా అనేది లేదు. మీరు అక్కడ పోయినప్పుడు కనుక్కోండి. ఆ మళ్ళీ డౌన్కి పోతూ ఉన్నాను, డౌన్కి పోతాను ఎందుకంటే ఇంకా చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. నేను ఏదో వెళ్ళిపోవట్లేదు, ఇంటికి వెళ్ళిపోవటం లేదు, ఇంకా చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ రన్నింగ్ వచ్చింది కదా, తిరిగాం తిరిగాం తిరిగాం, రన్నింగ్లోకి దిగాం, మళ్ళీ ఇక్కడ డౌన్లోకి దిగాలన్నమాట. ఇక్కడ డౌన్లోకి దిగిన తర్వాత ఆ కొన్ని ప్లేసులు ఉన్నాయి, చూడాల్సినటువంటి ప్లేసులు అనేది ఉన్నాయి. అది మంచి ప్లేసులు అనేది ఉన్నాయి. ఒకప్పుడు పాతకాలంలో ఆ కోనేరులు అనేది ఉన్నాయి అనమాట. ఇక్కడ కోనేరులు, ఇదిగోండి అన్ని కోనేరులు, కోనేరు అది కోనేరులు అనమాట. ఈ కోనేరులు చూసారు కదా, ఇవన్నీ ఏంటంటే పాతకాలం, ఇప్పుడు కోనేరులు కాదండి, అయ్యో ఇప్పుడు కట్టినవి కాదు, పురాతన కాలంలో కట్టినటువంటి కోనేరులు అనమాట. కోనేరులు ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చూపిస్తాను, కొంచెం దగ్గరకు తీసుకోపోయి చూపిస్తున్నాను చూడండి. ఈ కోనేరులు అనమాట ఇవి ఇవి ఇవన్నీ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. కోనేరులు కూడా ఏంటంటే విజిట్ విజిట్ చేస్తే బాగుంటుంది. పాతకాలంలో ఎలా ఉండేది కోనేరులు, ఎలా ఉండేది, నీళ్ళు వాళ్ళ అవసరం ఎలా నీళ్లు తీసుకునేవాళ్ళు, ఇది అనమాట అండి. మొత్తం వీడియో మొత్తం మీకు నేను చూపించాను, మీరు అందరూ సాటిస్ఫై అయ్యారని నేను అనుకుంటూ ఉన్నాను. తర్వాత తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాను. ఇది మొత్తం వీడియో, ఇది అందరూ కూడా చూసి అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి.